Hello my dear బాబాయ్స్, ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ముందుగా మన వీడియోస్ మీకే అందుతాయి. ముందుగా మీరు ఈ వీడియోస్ను చూడవచ్చు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మన అనంతపురంలోని ఈ గవర్నమెంట్ కాలేజ్ మనందరికీ తెలిసిందే, అందరూ కూడా చూసి ఉంటారు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎలాంటి వాతావరణం ఉందో మనం ఒకసారి అందరం చూద్దాం. యా ఇక్కడ ఈ కాలేజ్ లోపలికి వెళ్ళిన తర్వాత ముందుగా ఉన్నటువంటి ఈ బిల్డింగ్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చూడటానికి ఒక గొప్ప భవనంలా ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఒక పార్కు, మనము లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఒక పార్కు ఉంది. ఆహ్లాదకరంగా మంచి మంచి చెట్లతో, చాలా పెద్ద చెట్లతో మంచి ఆక్సిజన్ ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి, ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఒక సేద తీరడానికి ఒక చిన్నగా ఒక గంట సేపు కూర్చుంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో మనందరికీ కూడా చాలా ఆనందంగా ఇచ్చేటువంటి ఒక పార్క్ అక్కడ ఉంది. అలాగే అక్కడే మనము ఏదైనా ఒక టీ తాగడానికి, ఒక సమోసా తినడానికి, ఒక ఎగ్ బర్గర్ తినడానికి ఇలాగే చాలా మంచి క్యాంటీన్ ఉందండి. ఆ క్యాంటీను ఎవరైతే నడుపుతున్నారో ఆ వ్యక్తి నిజంగా ఒక చాలా హార్డ్ వర్కర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మార్నింగ్ ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఆయన పనిచేస్తారు. చాలా అసలు ఆయన వయసు దాదాపు యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉంటుంది. ఆ వ్యక్తి నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా నిలబడే పని చేస్తూ ఉంటాడు. ఎంత ఓపిక ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ వ్యక్తే ఆ వ్యక్తి, ఆ tea owner and cum worker. Yeah అలాగే క్యాంటీన్లో అన్ని రకాల స్వీట్స్ అంటే బిస్కెట్స్, అలాగే బన్నులు, చిన్న చిన్న చాక్లెట్స్ ఇవన్నీ కూడా అందుబాటులో మనకు ఆయన పెట్టడం జరిగింది. అలాగే అక్కడికి చాలామంది స్టూడెంట్స్, అలాగే లెక్చరర్స్, అలాగే బయట ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొంతమంది వచ్చి అక్కడ ఆ టీ ఆ కేఫ్లో అక్కడ అందరూ కూడా తింటూ ఉంటారు. Thank you, thank you very much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని వీడియోలు మీకు నేను అందుబాటులోకి తీసుకొస్తున్నాను. Okay, thank you, thank you very much.